హాయ్, నమస్తే అండి. మనం ఇప్పుడు విజయవాడలో ఒక dairy farm లో ఉన్నాము. ఆ, మనతో పాటు సూర్యనారాయణ గారు ఉన్నారు. మామూలుగా వీటికి ఏం సార్ దానా ఏమన్నా పెడతారా?
ఇది ఒకటి నేను యాడ్లో చూశానండి, చూస్తే తీసుకొచ్చాము.
ఆ.
బాగుందండి. ఎందుకంటే హీట్ టైంకి నాకు వచ్చేపటికి ఒక దూడ వచ్చి పదహారు నెలల దూడ ఉంది.
ఉమ్, ఉమ్.
అది హీట్కి రావటం కూడా అసలు అంత ఫాస్ట్గా రావటం తెలియదు.
ఉమ్, ఉమ్.
వాడటం స్టార్ట్ చేశాక ఆ రిజల్ట్ ఒకటి తెలిసింది.
ఓకే. ఆ. ఆ, ఉమ్.
ఇంకా పాల గురించి అంటే మేము పర్సంటేజ్లో ఏం చెక్ చేయించాం, క్వాలిటీ అయితే పెరిగింది.
ఉమ్. ఉమ్. ఎంత వాడారు సార్? ఎలా వాడారు ఇది?
ఇది వచ్చేపటికి మా క్వాంటిటీ లేదండి, కప్పు ఒకటి ఉంది.
కప్పు ఉంటుంది, ఆ, దీంట్లో కప్పు ఉంటుంది.
ఆ కప్పు కొలతతోనే వేస్తున్నాను.
Hundred grams, hundred grams.
అలాగే అంటే రెండు పూటలని కొంచెం తగ్గించేసాం.
ఓవరాల్ గా దీన్ని వాడడం వల్ల మీకైతే ఆ.
బాగుందండి. మళ్ళీ తెప్పించుకోవాలి, అయిపోవచ్చింది.
ఇంతకుముందు ఏమన్నా వాడారా సార్ ఇలాంటివి? ఫస్ట్ టైం వాడారా?
ఇది వాడలేదండి.
ఆ.
మామూలు mineral mixture వేరే డాక్టర్ గారు ఒక ఆయన వచ్చి ప్రిఫర్ చేశాడు, కానీ దాంట్లో అంత పర్టికులర్ వేరియేషన్ ఏం లేదు, వేరియేషన్ ఏం కనపడలేదు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇది మామూలుగా నేను యాడ్ చూసి తెచ్చాము.
ఆ, ఉమ్.
ఇప్పుడు అదైతే రిజల్ట్ బాగుందండి.
Aditya chelated mineral mixture వాడిన తర్వాత మీ ఇవన్నీ హెల్తీగా కూడా చలాకీగా కనపడ్డాయి సార్.
బాగుంది. అవును సార్, హెల్త్ కండిషన్ మారిందండి.
ఆ, ఆ.
హీట్కి రావటం, క్రాస్ చేపించింది నిలబడటం, ఆ రిజల్ట్ అయితే బాగుంది.
ఉమ్.
అంతవరకు నాకు మిల్క్ పెరగడం అది కామన్ అండి, పెరిగింది, కనబడుతుంది క్లియర్ గా.
మిల్క్ లో కొంచెం ఉత్పత్తి పెరగడం. ఆ, ఉమ్, ఉమ్.
ఇవి కూడా మాకు ప్లస్ అయినాయి.
ఆ, ఆ.
క్రాస్ చేపించిన నిలబడతాం, అవగాహన వచ్చింది, ఇటువంటి వాడటం వల్ల ఉపయోగం ఉంటుందని చెప్పాను.
ఓ. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.